ఎంపీ బై ఎలక్షన్స్లో జరిగిన సందర్భంగా ఏదైతే దొంగ ఓట్లకు సంబంధించి ఆ కేసుల విషయంలో సంబంధిత పోలీసు అధికారుల్ని ఎవరినైతే సస్పెండ్ చేశారో, గతంలో ఆల్రెడీ రెవెన్యూలో కలెక్టర్ని సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే ఆర్డీఓ కనక నరసారెడ్డిని కావచ్చు, చంద్రమౌళీశ్వర్ని కావచ్చు, దాని తర్వాత మొన్ననే మున్సిపాలిటీ నుంచి చంద్రమౌళి రెడ్డిని కావచ్చు, ఈరోజు పోలీసు అధికారులు కావచ్చు, వీళ్ళందరినీ కూడా సస్పెండ్ చేసిన విషయం మనకందరికీ కూడా తెలిసిందే. కానీ దీన్ని మనం లోతుగా వెళితే వీళ్ళందరూ కూడా కేవలం పాత్రదారులు మాత్రమే. మరి సూత్రధారులు ఎవరన్న విషయం అందరికీ తెలుసు. Tirupati లో ఈ దొంగ ఓట్ల మీద ఎవరైతే దగ్గరుండి ఆ 34,000 ఎపిక్ కార్డ్స్ని డౌన్లోడ్ చేసుకున్నారో దానికి సంబంధించి మన Tirupati ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, వారి తనయుడు కావచ్చు, చంద్రగిరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా సూత్రధారులు. మరి ఎవరైతే అధికారులు ఈ ప్రజా ప్రతినిధుల యొక్క ప్రలోభాలకి లొంగి ఈ దొంగ ఓట్ల వ్యవహారంలో వాళ్ళకి సహాయ సహకారాలు అందించారో వారిని మాత్రం సస్పెండ్ చేశారు. మరి దీనికి బాధ్యులైనటువంటి ఆ ప్రజాప్రతినిధుల మీద మాత్రం ఎటువంటి చర్యలు లేవు. మేము ఈ సందర్భంగా మీడియా ద్వారా ఎలక్షన్ కమిషన్ని ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం. మరి ఈ పాత్రదారుల మీద తీసుకున్నటువంటి చర్యలే కాకుండా ఎవరైతే సూత్రధారులు ఉన్నారో వారిని కూడా ఏదైతే ఒక ఎన్నికల్లో అనర్హులుగా ప్రకటిస్తూ ఖచ్చితంగా ఈ ఎలక్షన్ కమిషన్ ఒక నిర్ణయాన్ని తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేము ఈ సందర్భంగా ఒకటే అడుగుతున్నాం. ఏదైనా ఒక హత్య ప్రయత్నం కనుక జరిగి ఆ హత్యా నేరంలో మీరు దర్యాప్తు చేసేటప్పుడు ఎవరైతే ఆ హత్యను చేశారో వారిని, అలాగే ఎవరైతే ఆ హత్యని చేయించారో వారిని కూడా మీ దర్యాప్తు ద్వారా బయటకు తీసుకొచ్చి హత్య చేసిన వాళ్ళకే కాకుండా చేయించిన వాళ్ళకు కూడా ఎన్నో సందర్భాల్లో ఉరి శిక్షలు, యావజ్జీవ కారాగార శిక్షలు పడిన సందర్భాలు మనం చాలా కాలంగా చూస్తున్నాం. కానీ ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని హత్య చేసి, రాజ్యాంగాన్ని కూనీ చేసి మన ప్రజాస్వామ్య విలువలకు తూట్లు పొడిచినటువంటి ఈ దొంగ ఓట్ల వ్యవహారంలో సూత్రధారులను మాత్రం ఎందుకు మీరు వదిలిపెడుతున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను సూటిగా ఎలక్షన్ కమిషన్ని ప్రశ్నిస్తూ మేము ఒకటే అడుగుతూ ఉన్నాం. ఒక ఐఏఎస్ అధికారి, ఆ అధికారి ఐఏఎస్ అధికారి కావాలంటే ఎంత కష్టపడాలి, ఎలా చదువుకోవాలి, చదువుకున్న తర్వాత ఐఏఎస్ సాధించిన తర్వాత అతను తన గౌరవప్రదమైన ఆ ప్రజా జీవితానికి ఎటువంటి భంగం కలగకుండా వారు పరిపాలన సాగించాల్సిన పరిస్థితి వారి భుజాల మీద ఉంటుంది. మరి అటువంటి ఐఏఎస్ అధికారులందరినీ కూడా ఒక ప్రలోభాలకి లొంగే విధంగా వారి దగ్గర ఇటువంటి తప్పులు చేయించి వాళ్ళ యొక్క మనోభావాలను దెబ్బతీస్తూ ఈరోజు వారికి సమాజంలో ఉన్న గౌరవాన్ని కానీ, అలాగే వాళ్ళ కుటుంబ గౌరవాన్ని కానీ, వాళ్ళ వ్యక్తిగత గౌరవాన్ని కానీ తల దించుకునేలాగా ఈ ప్రభుత్వం, అంటే వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారంటే నిజంగా ఇది ప్రజాస్వామ్యానికి సిగ్గుచేటని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈరోజు ఎవరైతే ఇక్కడ కరుణాకర్ రెడ్డి కావచ్చు, వారి తనయుడు అభినయ్ రెడ్డి కావచ్చు, అరే ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా, సిగ్గు ఎగ్గు లేకుండా నా వల్ల ఇంతమంది అధికారులు సస్పెండ్ గురయ్యారు అన్న పశ్చాత్తాపం ఏమీ లేకుండా ఈరోజు ఎన్నికల్లో నన్ను గెలిపించండి అంటూ తన పాటికి తాను ఎన్నికల ప్రచారం చేసుకుంటున్నాడు. గత 2019 ఎన్నికల్లో ఏదైతే తన తండ్రిని ఇంటింటికి కూడా తిరిగి మా నాన్నను నమ్మండి, మా నాన్నకు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అంటూ ఇల్లిల్లు తిరిగి మీకు నేను బాధ్యుడిగా ఉంటాను, మా నాన్నతో సంబంధం లేదు అంటూ ఇల్లిల్లు తిరిగి ఆ రోజు Tirupati ప్రజల్ని ఎలాగైతే మోసపుచ్చి చావు తప్పి కన్ను లొట్టపోయి ఒక ఎన్నికల్లో గెలిచాడో, గెలిచిన తర్వాత అతని దురాగతాలు కావచ్చు, దురాక్రమణలు కావచ్చు, అవినీతి కావచ్చు, వీటన్నిటినీ కూడా Tirupati ప్రజలు చూస్తున్నారు. కానీ ఈరోజు మళ్ళీ గతంలో మా నాన్నని గెలిపించారు, ఈసారి మళ్ళీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నన్ను ఒక్కసారి గెలిపించండి అంటూ ఇల్లు తిరుగుతున్నాడు. అయ్యా అభినయ్ రెడ్డి, ఆల్రెడీ నిన్ను చూసేశారు, నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం తక్కువ కాదు. ఆ రోజు రాజశేఖర్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని అన్ని ఆర్థిక నేరాల్లో కూడా ఒక పెద్ద ఆంధ్ర రాష్ట్రంలో 1,00,000 కోట్ల కుంభకోణాన్ని నీ మీద మోపినప్పుడు, అంటే తర్వాత ఆయన మళ్ళీ ఒక్క ఛాన్స్ అని మళ్ళీ వచ్చినప్పుడు ఈరోజు తండ్రి అధికారంలో ఉంటేనే 1,00,000 కోట్లు, మరి ఈరోజు ఆయనే అధికారంలో ఉన్నాడు. ఎన్ని లక్షల కోట్లు మనం లెక్క చెప్పలేని పరిస్థితి ఆయన అక్రమార్జన. అదేవిధంగా ఏదైతే కరుణాకర్ రెడ్డి కుమారుడు ఉన్నాడో ఈరోజు తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని ఆయన ఎమ్మెల్యే, షాడో ఎమ్మెల్యేనా తెలీదు, లేదు డిప్యూటీ మేయరా తెలీదు, లేదు మేయరా తెలీదు, ఈ మూడు పదవులకు అతీతంగా అతను తానే మొత్తం ఈ Tirupati ని అంతా కూడా నడిపిస్తూ Tirupati ని ప్రశాంతతను కావచ్చు, Tirupati యొక్క పవిత్ర పుణ్యక్షేత్రమైనటువంటి ఈ Tirupati ప్రశాంతతను దెబ్బతీస్తూ ఎన్నో దౌర్జన్యాలు, దురాగతాలకు పాల్పడుతూ ఎన్నో వందల కోట్ల రూపాయల అవినీతిలో కూరుకుపోయినటువంటి వ్యక్తి ఈ అభినయ్ రెడ్డి. మళ్ళీ నిన్ను గనక ఈ Tirupati ప్రజలు నమ్మితే Tirupati ప్రశాంతత, వెంకటేశ్వర స్వామి పవిత్రత కూడా కనుమరుగవుతాయి. కాబట్టి నేను Tirupati ప్రజలను ఒక్కటే కోరుకుంటున్నాను, నమ్మద్దండి ఈ కరుణాకర్ రెడ్డి కొడుకును నమ్మద్దండి. ఆయన వస్తాడు, నన్ను నమ్మండి అంటాడు, పాద నమస్కారాలు చేస్తాడు, ఈ ఒక్కసారికి పాద నమస్కారాలు చేస్తాడు, కానీ తరువాత మన నెత్తిన కూర్చొని నాట్యం ఆడతాడని చెప్పి కూడా Tirupati ప్రజలందరికీ కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, నేను మళ్ళీ ఒక్కసారి ఈ Tirupati లోని అధికారులందరినీ కూడా కోరుకుంటున్నాను. అయ్యా, అధికారులందరూ కూడా మీరు దాదాపు 40 సంవత్సరాలు సర్వీసులో ఉండే ఉద్యోగస్తులు, కేవలం 5 సంవత్సరాలు రాజకీయాల పదవుల్లో ఉండే వాళ్ళ యొక్క ప్రలోభాలకు లొంగి మీరు ఈరోజు వాళ్ళ మాటలు తలొక్కి ఇన్ని అవమానాలు భరించాల్సిన అవసరం మీకుందా అని కూడా ఈ సందర్భంగా నేను వాళ్ళందరినీ కూడా కోరుకుంటూ, దయచేసి గతంలో జరిగిపోయిన దాన్ని పక్కన పెట్టి ఈరోజు జరగాల్సిన దాన్ని కూడా మనం ఖచ్చితంగా ఏదైతే ఇప్పుడైతే మున్సిపల్ కమిషనర్లు కావచ్చు, మున్సిపల్ అధికారులు కావచ్చు, ప్రతి ఒక్కరు పోలీస్ అధికారులు కావచ్చు, ఇటువంటి చర్యల్లో మీరు పాల్పడకుండా ఎన్నికల్ని సజావుగా జరిగేటట్లు మీరందరూ కూడా మా ప్రజలకి అలాగే ప్రతిపక్ష పార్టీలకు అందరికీ కూడా సహకరించి ఎన్నికలు సజావుగా జరిగేలాగా కూడా చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, నేను మళ్ళీ ఎవరైతే ఈ బిఎల్ఓలు వీళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరికీ ఈ మీడియా ముఖంగా కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయ్యా, ఎవరైతే బిఎల్ఓలు ఉన్నారో ఈరోజు జరుగుతున్న దొంగ ఓట్ల తతంగమంతా కూడా వాళ్ళ వాలంటీర్ల ద్వారా, వాలంటీర్లు తీసుకొచ్చే దొంగ ఓట్లని సచివాలయాల ద్వారా దొంగ ఓట్లను ఎక్కిస్తున్నారు. వాళ్ళకేమి ఇప్పుడు ఈరోజు తిరిగినట్టే దర్జాగా కరుణాకర్ రెడ్డి కావచ్చు, వాళ్ళ అబ్బాయి కావచ్చు, తిరుగుతూనే ఉంటారు. కానీ బలయ్యేది, మొదట బలయ్యేది మీరు. ఏదైనా దొంగ ఓట్లని ఎంక్వైరీకి వస్తే, ఎలక్షన్ కమిషన్ ఎంక్వైరీకి వస్తే మొదటగా బలయ్యేది మీరు. కాబట్టి దయచేసి మీ విధులు మీరు ఖచ్చితంగా నిర్వర్తించండి. ఎవరి ప్రలోభాలకి లొంగకండి. ఇప్పటికే సమయం మించిపోయింది లేదు. ఏవైతే దొంగ ఓట్లు ఉన్నాయో అవన్నీ కూడా సచివాలయాల్లోని బిఎల్ఓలు అందరికీ కూడా తెలుసు. మీరు నిజాయితీగా పోయేసి ఎవరైతే కమిషనర్ గారు ఉన్నారో వారికి ఇవన్నీ కూడా ఫేక్ ఓట్లు, ఇవి డబుల్ ఎంట్రీలు అని కనుక మీరు వాళ్ళకి సమర్పించినట్టయితే చివరి అవకాశంగా వాళ్ళు ఇవన్నిటిని కూడా తీసేసే అవకాశం ఉంటుంది. మీ ఉద్యోగాల్ని, మీ కుటుంబ బాధ్యతల్ని మీరు కాపాడుకున్నట్టుంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎలక్షన్ కమిషన్ కూడా మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాం. ఏదైతే Tirupati లో ఇన్ని అవకతవకలు జరిగిన ఓటర్ లిస్టులు ఉన్నాయో ఆలస్యమైనా పర్వాలేదు, ఎంత ఆలస్యమైనా పర్వాలేదు, పూర్తిగా ఈ ఓటర్ లిస్టులన్నింటినీ కూడా సర్వే చేయించి ప్రతి ఒక్క